ముప్పై నిమిషాలలో నొప్పి లేకుండా వేడికోస్ స్వయం చికిత్స. ఆవేశ హాస్పిటల్, హైదరాబాద్.
అటు ఆంధ్రప్రదేశ్, ఇటు తెలంగాణ రాష్ట్రాల్లో పోలింగ్ మొదలైపోయింది. ఆంధ్రప్రదేశ్లో అయితే భారీగా ఓటర్లు తరలి వస్తున్నారు. పోలింగ్ కేంద్రానికి అరగంట ముందే కొన్ని చోట్లయితే వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి, మరికొన్ని చోట్ల బారులు తీరిపోయి గేట్లు తోసుకుని మరీ లోపలికి వస్తున్నటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాము. దీనికి సంబంధించి మరింత సమాచారం, అంటే ఓటర్లు ఎంత చైతన్యవంతంగా ఉన్నారు అనే విషయం మీద మనతో మాట్లాడేందుకు ప్రముఖ అనలిస్టు బత్తుల రామకోటయ్య గారు లైవ్ కాల్లో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి రామకోటయ్య గారు.
నమస్తే అమ్మ నిర్మల గారు.
ఈసారి ఓటర్లు చాలా భారీగా తరలి వస్తున్నారు. ఇది నిజంగా మంచి పరిణామం, శుభ పరిణామం అని చెప్పాలి. ఎందుకంటే ఓటు వేయడం అనేది మన హక్కు, అలాగే మన బాధ్యత రెండూ కూడా. సో దాన్ని గుర్తెరిగినటువంటి ప్రతి ఒక్కరూ పోలింగ్ బూత్లకు తరలి వస్తున్నటువంటి ఈ తరుణం ఇది నిజంగా మంచిగా భావించాల్సినటువంటి అవసరం ఉంది. చాలామంది సెలబ్రిటీస్, అటు రాజకీయ సినీ ప్రముఖులు కూడా ఉదయాన్నే ఏడు గంటలకంతా కూడా పోలింగ్ కేంద్రాలకు తరలి వచ్చి అందరినీ ఇన్స్పైర్ చేస్తున్నారని కూడా చెప్పాలి. ఏమంటారు రామకోటయ్య గారు, ఈసారి ఏమన్నా పోలింగ్ పర్సంటేజ్ పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయా ఇప్పుడు ట్రెండ్ చూస్తుంటే?
వాస్తవంగా ప్రజాస్వామ్యంలో, ప్రజాస్వామ్య ప్రక్రియలో ఓటు ఓటు పోలింగ్ విధానం అనేది ఒక యజ్ఞం లాంటిది. ఈ యజ్ఞానికి ప్రతి ఒక్కడు కూడా ఒక భక్తుల్లాగా వెళ్ళాలి. ఎందుకంటే ఈరోజు మనం ఓటు వేసామంటే రేపు ప్రశ్నించే తత్వాన్ని మనం ప్రజాస్వామ్యంలో అలవర్చుకుంటాం. ఈ ఓటు అనేది ఈ రోజు మనం వేయలేదంటే అసమర్థులు అధికారానికి వస్తారు, సమర్థులు పక్కకు వస్తారు. అందుకని ప్రతి ఒక్క ఓటరు కూడా చైతన్యవంతమై బాధ్యతగా ఓటు వేయాల. ఎందుకంటే రేపు మన హక్కుల్ని మనం ఎవరైతే మనకి రావాల్సినటువంటి హక్కులు ఉంటాయో వాటన్నిటిని కూడా నిర్దేశించేది పాలకులే. ఆ పాలకులకి మన ప్రజాస్వామ్య వ్యవస్థలో పరోక్షంగా మనకు ఓటు అనే ఆయుధం ద్వారా మనకి ఈరోజు చేయటం జరిగింది. అందుకని ప్రతి ఒక్కరు కూడా చైతన్యవంతులై ఓటింగ్కి వెళ్తా ఉన్నారు. మనం ఒకసారి పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండులో కనుక మనం చూస్తే పదిహేడు కోట్ల ముప్పై నాలుగు లక్షల మంది ఓటర్స్ ఉన్నారు. ఈ రోజు మనకు తొంభై ఏడు వేల మంది ఓటర్స్కి వచ్చారు. దీంతో పాటు మనం కనుక ఒకసారి పర్సంటేజ్ మనం చూస్తే ఆ రోజు నలభై ఐదు శాతం మాత్రమే పోలింగ్ అయింది. మనం గతం రెండు వేల పంతొమ్మిదిలో కనుక ఎలక్షన్ పర్సంటేజ్ చూస్తే అరవై ఏడు శాతానికి వచ్చింది. ఇప్పుడు కూడా మనం ఎలక్షన్స్ లో ఓటింగ్ పర్సంటేజ్ చూస్తుంటే నూటికి నూరు శాతం అనేది ఇంకా ఆ ప్రక్రియకి చేరుకోలేదు. అందుకని ఇప్పుడు కూడా కనీసం డెబ్బై శాతానికి ఓటింగ్ చేరుకోని పరిస్థితిలో మనం ఉన్నాం. అందుకని ఓటర్స్ ని చైతన్యవంతులు చేసి ఓటు విలువను తెలియజేసి మనం దాన్ని ఇంకా పెద్ద ఎత్తున కనుక దీంట్లో భాగస్వామ్యం చేస్తే ప్రజాస్వామ్యం వాదులుగా ప్రజాస్వామ్యాన్ని విజయవంతం చేసినట్టుగా మనం చెప్పుకోవచ్చు.
ఈసారి యువ ఓటర్లు కూడా భారీగా పెరగటం, అది కూడా కొంత పోలింగ్ పర్సంటేజ్ని పెంచే అవకాశాలు కనిపిస్తున్నాయంటారా?
ఖచ్చితంగా ఈరోజు యువ ఓటర్లో ఇంతకుముందు యువ ఓటర్స్కి వచ్చేటప్పటికి నాకెందుకు ఈ రాజకీయం అనేది ఎవరికో సంబంధించింది, ఎవరో కొంతమంది వ్యక్తులకే సంబంధించిన భావన ఉంది.
ఎస్.
ఈరోజు మీలాంటి మీడియా నుంచి కానీ మాలాంటి మేధావర్గం కానీ పూనుకొని ప్రజాస్వామ్యంలో ఓటు అనేది ఒక వజ్రాయుధం లాంటిది, అర్జునుడి చేతిలో పాశుపతి అస్త్రం లాంటిది. ఎందుకంటే ధర్మాన్ని అధర్మానికి ఆ రోజు మహాభారతం యుద్ధం జరిగితే ధర్మాన్ని గెలిపించడానికి అర్జునుడు పాశుపతి అస్త్రాన్ని వాడితే, ఈ రోజు ప్రతి ఒక్క ఓటర్ కూడా ఒక అర్జునుడు లాగా ఈ రోజు మనకు రాబోయే మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడానికి ఒక పాశుపతి అస్త్రం లాంటి ఓటుని ఎవరికి ఇవ్వాలి అనేటటువంటి చైతన్యం వచ్చింది. యువత మొత్తం కూడా రాజకీయం అంటే ఇది ఎక్కడిదో కాదు, మనకి మనకున్నటువంటి హక్కుని ఒక పాస్వర్డ్ ని పాలకులకు ఇస్తున్నాం. ప్రజాస్వామ్యంలో పాస్వర్డ్ ఏంటంటే ఓటే. ఆ ఓటు అనేది మనం ఎప్పుడైతే అధికారాన్ని ఇచ్చామో ఆ పాలకులు అధికారానికి వెళ్తా ఉంటారు. అందుకని ఆ పాలకులు ఎన్నికైన వాళ్ళు పార్లమెంట్కి కానీ అసెంబ్లీకి కానీ ఎన్నికైన ప్రతి ఒక్కరు కూడా మనం రేషన్ బియ్యం దగ్గర నుంచి, మన కార్ లైసెన్స్ దగ్గర నుంచి, మనకు పన్ను దగ్గర నుంచి, మనకు వచ్చేటటువంటి చట్టాల దగ్గర నుంచి ప్రతి కూడా వాళ్ళు తయారు చేయాలి. కాబట్టి రాజకీయంలో ఈ ఓటు అనేది ఒక మనకి ఒక వైఫై లాగా, వైఫై నెట్వర్క్ లాగా మన వ్యవస్థలన్నింటికి కూడా ఈ అధికారాన్ని బదలాయించే ప్రక్రియలో జరుగుతూ ఉంది. కాబట్టి మన ప్రతి ఒక్క యువక యువత వాళ్ళ యొక్క భవిష్యత్తుని, ఎందుకంటే యువ నిర్మా మనం రేపు రాబోయే నవ నవనిర్మాణ నిర్మాతలు కాబట్టి ఈ రోజు వాళ్ళ భవిష్యత్తుకి ఐదు సంవత్సరాలకు కానీ, వాళ్ళ రాబోయేటటువంటి పథకాలకు కానీ, వాళ్ళ రాబోయే ఎంప్లాయ్మెంట్కి సంబంధించి, వాళ్ళ రాబోయేటటువంటి సౌకర్యాలకు సంబంధించి, పాలనా వ్యవస్థకు సంబంధించి ఈ రోజు నిర్ణయించే న్యాయ నిర్ణేతలు కాబట్టి యువత కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు, పాల్గొంటారు కూడా అనేది నా భావన.
యా అండి, మార్నింగ్ మార్నింగే ఈరోజు ఎక్కువ మంది ఉండటం చాలా హ్యాపీ న్యూస్ అని చెప్పాలి. ఇదే టిల్ ఈవినింగ్ ఫైవ్ వరకు కూడా ఇదే ఉత్సాహం, చైతన్యం ఓటర్లో కొనసాగుతుందా అనేది అయితే వేచి చూడాలి. నిజంగా ఒకవేళ ఇది ఈ చైతన్యం ఈవినింగ్ వరకు ఉంటే మాత్రం మంచి పర్సంటేజ్ ఈసారి నమోదవుతుంది ఓటింగ్లో అంటూ ఎలాంటి సందేహం లేదు. అవునా కాదా?
ఇంకొక విషయం మీకు చెప్పాలి, ఓటింగ్ ఈ రోజు ఎలక్షన్ రోజుని సెలవు దినంగా చెప్తాము. ఇది సెలవు దినం కాదు, మన అధికారాన్ని ఎవరికి ఇవ్వాలా అనేటటువంటి ఒక శుభ పరిణామం. ఎందుకంటే అధికార యంత్రాంగం మొత్తం కూడా విధుల్లో పాల్గొని మనకి ఓటరుకి ఈ రోజు మన అధికారాన్ని ఎవరికి ఇవ్వాలి, ఏ ప్రభుత్వానికి సెలవు ఇవ్వాలి. ఒక ప్రభుత్వానికి సెలవు ఇస్తారు, ఒక ప్రభుత్వానికి అధికారాన్ని ఇస్తారు. అందుకని దీన్ని అధికారికంగా సెలవు దినంగా భావించకుండా ఇది ఒక బాధ్యత, మన హక్కుని. ఈ రోజు మనం ఎన్నుకునే ఎమ్మెల్యే ముఖ్యమంత్రిని ఎన్నుకుంటాడు, రాజ్యసభ సభ్యులను ఎన్నుకుంటాడు, స్పీకర్ని ఎన్నుకుంటాడు, అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ని ఎన్నుకుంటాడు, రాష్ట్రపతిని ఎన్నుకుంటాడు. అంటే మనం ఇచ్చే అధికారం ద్వారా వ్యవస్థలో ఉన్నటువంటి ఈ వ్యక్తులు, ఈ మనల్ని పరిపాలించే పాలకుల నిర్మాణం మొత్తం కూడా జరుగుతూ ఉంటది. అదే మనం వేసే ఎంపీ ఓటు వచ్చేటప్పటికి ప్రధానమంత్రిని ఎన్నుకుంటాడు, లోక్సభ స్పీకర్ని ఎన్నుకుంటాడు, అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ని ఎన్నుకుంటాడు, రాష్ట్రపతిని ఎన్నుకుంటాడు. అంటే దేశాన్ని ఏ విధంగా పరిపాలించాలి, రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలించాలి అనే అధికారాన్ని, మన అధికారాన్ని ప్రజాస్వామ్యంలో ఈ రోజు ఎమ్మెల్యేల ద్వారా, ఎంపీల ద్వారా మనం బదలాయిస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా యువతలో చైతన్యం వచ్చింది. ఈ రోజు మనం క్రికెట్ మ్యాచ్ కోసం ఇంతకుముందు యువత ఐపీఎల్ మ్యాచ్ల కోసం కానీ టికెట్ల కోసం కీ కట్టేవాళ్ళు. అంటే ఐపీఎల్ లో ఒక ప్లేయరు శతకం కొట్టకపోయినా, స్ట్రైక్ రేట్ సరిగ్గా లేకపోయినా మనం టీవీల దగ్గర కూర్చొని మనం బాధపడతా ఉంటాం. కానీ ఈ రోజు ఓటరే ప్లేయర్. ఎందుకంటే మన పోలింగ్ పర్సంటేజ్ ని నూరు శాతానికి తీసుకోగలిగితే మనం hundred percent strike rate maintain చేసినట్టు, మన ప్రతి ఓటర్ కూడా మ్యాన్ ఆఫ్ the match వచ్చినట్టు. అందుకని ఓటర్గా మన బాధ్యతని గుర్తెరిగి మనం ఎంత పర్సంటేజ్ పెంచుతున్నాం, ఇప్పటికి డెబ్బై పర్సెంటేజ్ రాలా, అరవై ఏడు శాతానికి అయిపోయింది. అందుకని అది ఎనభై చేస్తామా తొంభై చేస్తామా అనేది ప్రతి ఒక్క ఓటర్ బాధ్యత. ఈ రోజు బాధ్యతాయుతంగా ఓటేస్తేనే రేపు హక్కుల గురించి మనం అడగడానికి అవకాశం ఉందనేది నా భావన.
రైట్ అండి రామకోటయ్య గారు, ఓటర్స్ని ఐపీఎల్ ప్లేయర్స్తో పోల్చి బాగా చెప్పారు. Thank you, thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.